So hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं Mr king. So friends, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు Mr King అండి. సో ఈ ఛానల్ పేరు వచ్చేసి పలికేటప్పుడు ఎంఆర్ Mr King అనేసి పలకాల, యూట్యూబ్లో సెర్చ్ చేసేటప్పుడు MR king అనేసి సెర్చ్ చేయాలన్నమాట. సో ఈరోజు చివరి వారం, సంక్రాంతికి చివరి వారం. ఈరోజు సంతలో పుంజులు చాలానే వచ్చున్నాయి. టైం వచ్చేసి 8:30 అలా అవుతుంది టైం. నేను అస్సలాముఅలైకుం బాయ్, నేను రావడమే లేట్, మంచు చాలా పడుతుంది. నిన్నైతే అసలుకి 9:30 10 దాకా కూడా మంచు పడతా ఉండింది. సో ఈరోజు market చివరి వారం కాబట్టి నేను కూడా రావడమే లేట్, 8 గంటలకు వచ్చాను. ఇంకా 20 నిమిషాలు అరగంట అట్టా తిరుగుతా ఉన్నాను మార్కెట్లో. చూశాను, పుంజులన్నీ చాలా బాగానే వచ్చున్నాయి. వీటి ధరలు ఎలా ఉన్నాయనేది అడిగి తెలుసుకుంటా పోవడానికి ట్రై చేద్దాం. సో లోపలికి వెళ్దాం ఒకసారి. పుంజులు అయితే చాలానే వచ్చున్నాయి. విడిపోయింది ఈరోజు market మొత్తం. అంటే ఇక్కడ ఒక బ్యాచ్, అక్కడ ఒక బ్యాచ్, అవతల పక్క ఒక బ్యాచ్, ఇలాగ మూడు దగ్గరలో మూడు బ్యాచ్ల కింద వెళ్ళిపోయినాయి. సో మీడియం సైజ్ పుంజులు ఎక్కువ వచ్చున్నాయి, ఇలాంటి పుంజులు ఎక్కువ వచ్చున్నాయి అన్నమాట. ఇప్పుడు అటు పక్క అంతా పుంజులు చాలానే ఉన్నాయి ఆ ఏరియాలో. సో ఒక్కొక్కటి కనుక్కుంటా పోదాం. ఈ pets, పిల్లులు, కుక్కలు, పావురాలు అన్నీ కనిపిస్తూ ఉంటాయి మార్కెట్లో మీకు. సో మనం జస్ట్ పుంజుల వరకు చూపించుకుంటా పోదాం. అలాగే ఎవరో కామెంట్ చేస్తున్నారు, ఆ కోళ్ళు ఏం పాపం చేసాయినా పెట్టలు చూపించడం లేదు అనేసి. సో పెట్టలు ఏం పాపం చేయలేదు బ్రదర్, కానీ ఆ పెట్టల్ని వీడియో తీయడం కుదరదు అన్నమాట. అంటే వాళ్ళు చేతిలో పట్టుకొని ఉంటారు, లేదా కట్టి కింద వదిలేస్తుంటారు, అలా ఉంటాయి. అందువల్ల సో ఇక్కడ ఒక డేగా కనిపిస్తుంది, అలాగే నెమిలి ఉంది, మీడియం సైజులో ఉన్నాయి. ఏం చెప్తారో అడిగి తెలుసుకునేసి వెళ్ళిపోదాం మనం. సో ఈ పుంజు ఏం చెప్పినారు భయ్ నెమిలి? సో ఇది వచ్చేసి 2500, 2500 అనేది ఆస్కింగ్ ప్రైస్ కింద చెప్తున్నారు. అది డేగా బ్రదర్ 2000. సో 2000 అనేది ఆస్కింగ్ ప్రైస్ కింద చెప్పినారండి. 2000 ఒకటి, 2500 ఒకటి. సో ఇలాంటి మీడియం సైజ్ పుంజులు వచ్చినాయి. ఒక సేతువ ఉండింది ఇక్కడ బ్రదర్ దగ్గర, అది ఇప్పుడే అమ్మేశాడు ఆయన, 4000కి అమ్మాడు. అది కూడా చాలా బాగుండింది పుంజు వచ్చేసి. సో ఈ రెండు వైపులా చూసుకుంటా పోదాం, ఎంత దూరం వస్తుందో వీడియో చెక్ చేద్దాం మనం ఒకసారి. సో ఇంకా కంటిన్యూ చేద్దాం ఇక్కడ నుంచి. ఈ pets ఇవన్నీ ఉంటాయి, పావురాలు, పుంజళ్ళు, అంతా స్పేస్ లేదు. సో అన్న దగ్గర ఒక 3 పుంజులు ఉన్నాయి. నమస్తే అన్న, ఎలా ఉన్నారు? బాగున్నారా? సో డేగని చూద్దాం ఫస్ట్. విడికాళ్ళదన్నా చేతిలో పట్టుకోబాక. సో విడికాళ్ళది డేగా వచ్చేటప్పటికి ఏజ్ ఉండొచ్చు దీనికి. ఎంత చెప్తారో ఏందో అడిగి తెలుసుకుందాం. రేజా. సో రేజా జాతికి సంబంధించింది అంటున్నారు, డేగలోకి వస్తుంది ఇది. వయసు ఎంత ఉండొచ్చు నాది? 15 నెలలు ఉంటుంది. సో 6.5 వెయ్యి చెప్తున్నారంట ఈ పుంజు వచ్చేటప్పటికి. 6500 అనేది ఆస్కింగ్ ప్రైస్ కింద చెప్తా ఉన్నారు. సో కాకి నెమలి ఒకటి కనిపిస్తుంది, కాకి నెమలి అంటే అడుగుదాం. ఇది పర్లాలోకి వస్తుంది ఇది. సో ఇది పర్లాలోకి వస్తుంది ఈ పుంజు వచ్చేటప్పటికి. సో ఇది పర్లాలోకి వస్తుంది కాకి నెమిలి. సో పుంజు చాలా బాగుంది చూడడానికి, వయసు కూడా తక్కువే ఉన్నట్టుంది, 13 నెలలు అట్లా ఉంటుంది నాకు తెలిసి. 3.5 కేజీల దాకా బరువు అనేది ఉంటుంది. బాగుంది పుంజు. 4.5 కేజీలు ఉందా? ఎంత చెప్పినారు నా ఇది?
7,500 అనేది బేరం చెప్పినారు. బేరం చేసే అవకాశం ఉంటుంది. అన్న నెంబర్ కూడా నేను పెడతాను మీకు. 7,500 అనేది ఆస్కింగ్ ప్రైస్ దీనికి. సో ఇది ఎర్ర నెమిలి కిందకు వస్తుంది. ఈ రెండు పుంజులు అస్సలు కలవటం లేదు, దగ్గరున్నా కానీ చాలా బాగా నిలబడుకొని ఉన్నాయి. ఇది కూడా పర్లాలోకి వస్తుంది. ఇది కూడా ఒక 13 నెలలు 14 నెలలు వయసు ఉంటుంది. తోక అంతా చాలా బాగున్నాయి పుంజుకి. సో ఇది ఎలా చెప్పినారనా? 7,500 అనేది ఈ పుంజు కూడా చెప్పినారు. సో ఈ మూడు పుంజులు ఇప్పుడు మీరు చూసినట్టు కావాలంటే బ్రదర్ కాంటాక్ట్ చేయవచ్చు మీరు. నెంబర్ అయితే నేను చూపిస్తాను, చెప్తాను, ఆ నెంబర్ కాల్ చేయవచ్చు. నెంబర్ చెప్పండి అన్న.
999963170146, Daikas road, Nellore.
9963170146. Daigas road, Nellore అండి. నెల్లూరు సిటీ నుంచే ఉన్నారు అన్నగారు. మంచి క్వాలిటీ పుంజులు అనేటివి దొరుకుతూ ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. ఇవి ట్రాన్స్పోర్ట్ కూడా పంపిస్తారు.
ఎంత దూరమైనా పంపిస్తా.
సో ఇదండి, ఇంకా మిగతాది లోపలికి వెళ్దాం. సరే అన్న, కలుద్దాం మళ్ళా. సో అటు పక్కకి వెళ్ళేసి వద్దాం. అంటే నేను కూడా లేట్ చేశాను కాబట్టి అందువల్ల త్వరగా వెళ్ళడానికి ట్రై చేస్తాను. చిన్న పిల్లలు కూడా వచ్చేస్తున్నాయి ఈరోజు కూడా. సో రంగురంగుల పిల్లలు. 10 రూపాయలనా?
100 కారనా?
100 గారు, 100 గారు పిల్లలు, రంగురంగుల పిల్లలు ఇళ్లలో పెంచుకోవడానికి 1 2. సో చాలా బాగున్నాయి పిల్లలు వచ్చేటప్పటికి. సో ఇలాగే మార్కెట్లో ప్రతి ఒక్కటి ఉంటుంది. అటు పక్క పుంజులు ఉన్నాయి, అటు పక్కకు వెళ్ళేసి చూద్దాం. అయిపోయిందా? సరే పదా, వస్తున్నా అక్కడికి. సో అటు పక్కకు వెళదాం మనం, అటు పక్కకు వెళ్ళి కొంచెం చూసుకొని వద్దాం. ఇది వచ్చేసి మొద్దు జుట్టు, గాజు కక్కెరలాగా వస్తుంది అనేసి అనుకుంటున్నా. మొద్దు జుట్టు, చిలక ముక్క అయితే లేదు, పర్లా అది. సో చాలా బాగుంది పుంజు వచ్చేటప్పటికి. చిట్టి ముక్కు ఉంది. 23, 24, 23 ఉంటుంది ఎత్తు వచ్చేసి. 3.5 కేజీల పైన బరువు ఉంటుంది అనేసి అనుకుంటున్నాను. సో ఎంత చెప్పినారు నా ఇది? 5,500 అనేది చెప్పినారంటండి. 5,500 అనేది ఆస్కింగ్ ప్రైస్ కిందకి చెప్పినారు. పుంజు గాజు కక్కెరలాగా వస్తుందేమో అనుకుంటున్నా. 5,500. సో ఈ డేగాని చూద్దాం, డేగా గురించి అడుగుదాం బ్రదర్ని. సో ఇది కూడా మంచి హైట్లో కనిపిస్తుంది. ఏజ్ ఇది కూడా ఒక 16 నెలలు 14 నెలలు అట్లా ఉంటుంది. ఎంత చెప్తున్నారో అడిగి తెలుసుకుందాం. ఏం చెప్పినారు భయ్ ఇది? 6,000 అనేది చెప్పినారండి. 6,000 కా దామ్ బతా రే ఇస్కా. డేగా మే ఆతా హై, డేగాలోకి వస్తుంది. 6,000 అనేది బేరం చెప్పినారు. బాగా కనిపిస్తుంది. ఇది వచ్చేసి మనకు నెమిలి.
4000.
ఇది 24 ఉందా నా ఎత్తు ఇది?
24.
లాగ్ బాగా. సో కింద ఒక పుంజు ఉంది, దాన్ని చూపిస్తాను. అంటే ఎడిటింగ్ చాలా లేట్ అయిపోతుంది అన్నమాట ఇలాంటి చూపిస్తే. సో దాన్ని చూపిస్తాను నేను కొద్దిగా ఒక్క సెకండ్. సో ఇది ఎంతనా? 4,000. 4,000 అనేది చెప్పినారండి పుంజు వచ్చేటప్పటికి. నెమిలిలోకి వస్తుంది, పచ్చకాకినా ఇది? పచ్చకాకి నెమిలి కిందకు వస్తుంది. 4,000 అనేది దీని ధర చెప్పినారు. అలాగే ఇటు పక్క ఒకటి ఉంది. ఇది కోడి నెమిలినా కాకి నెమిలా? కాకి నెమిలి. ఎత్తు ఇది కూడా ఒక 23 అలా ఉంటుంది. వయసు వచ్చేసి ఒక సంవత్సరం అలా ఉండొచ్చు అనేసి అనుకుంటున్నాను. దీని ధర ఎంత చెప్పినారనా?
5000.
5,000. ఒక 4 కేజీలు ఉందా? 3.5 కేజీలు ఉందా? నాది 3 కేజీలు ఉంది.
3 కేజీలు. 3 కేజీలు.
సో 5,000 అనేది దీని ధర చెప్తున్నారు. ఈ పుంజు కూడా చాలా బాగానే కనిపిస్తూ ఉంది. సో ఈ 3 పుంజులు ఉన్నాయి బ్రదర్ దగ్గర.
సో ఫ్రెండ్స్, మీరు చూసేది వచ్చేసి మనకు ఏకే Aseel అనేసి మనకు నెల్లూరు నుంచి ఫామ్ ఉందన్నమాట. సో వీళ్ళ దగ్గర వచ్చేసి ఒక 10 పుంజులు అనేవి ఉన్నాయి ప్రస్తుతానికి. ట్రాన్స్పోర్ట్ అనేది అందుబాటులో ఉంది. సో వీటికి సంబంధించిన వీడియో కూడా మన ఛానల్లో ఉంది. ఇక్కడ స్క్రీన్ మీద ఆ 10 పుంజులు చూపించున్నాం. దీంట్లో ఏదైనా మీకు నచ్చితే ఆ స్క్రీన్ షాట్ తీసి పంపించండి. రెండు నెంబర్లు వాట్సాప్ నెంబర్లు కనిపిస్తున్నాయి, కాల్ చేయండి లేదా మీరు వాట్సాప్ చేయండి. ఆ పుంజు ధర దాని డీటెయిల్స్ అన్నీ చెప్తారు. ఫుల్ వీడియో వచ్చేసి ఈ ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. 10 పుంజులు ఉన్నాయండి. ట్రాన్స్పోర్ట్ అనేది ఉంది, మీకు ఎక్కడికైనా పంపిస్తారు. సో నెంబర్ వచ్చేసి 8328155707. ఇంకొక నెంబర్ వచ్చేసి 8096386801. సో ట్రాన్స్పోర్ట్ అయితే అందుబాటులో ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. నెల్లూరు నుంచి ఉన్నాయండి ఇవి, మొత్తం నెల్లూరు టౌన్లో నుంచి ఉన్నాయి. కాల్ చేయవచ్చు కావాలనుకున్న వాళ్ళు. సో అలాగే ఇక్కడ బ్రదర్ దగ్గరకు వచ్చేద్దాం, తేజ. సో బ్రదర్ ఒక 3 ఉన్నాయి. కాకి నెమిలి వస్తుంది. వయసు అడుగుదాం. వయసు
ఇది తూర్పు క్రాస్ అన్న, తూర్పు క్రాస్లు.
తూర్పు క్రాస్.
అవునన్నా, 22.5 పైన ఉంటుందన్న.
సో ఎంత అవుతుంది అన్నది? 22.5 పైన అనేది ఉంది.
అవునన్నా, కోడి
కాకి నెమిలి కిందకు వస్తుంది, కోడి కాకి కిందకు వస్తుంది. వయసు ఎంత ఉంటుందో? ఒక సంవత్సరం ఉంటుందా?
సంవత్సరం అన్న.
సంవత్సరం వయసు అనేది ఉందండి దీనికి వచ్చేటప్పటికి. ఎంత చెప్పినారు నా ఇది?
ఇది వచ్చేసి 6,400 చెప్పున్నా అన్న.
6,400 అనేది బేరం చెప్పినారు. ఇంకొక 2 పుంజులు ఉన్నాయి, 4 కేజీల దాకా బరువు ఉంది ఇది.
దగ్గర దగ్గర 4 కేజీలు బరువు ఉందన్న.
సో కాంటాక్ట్ నెంబర్ నేను మీకు ఇస్తాను. ఇది తూర్పు క్రాస్ నా ఇది?
పెరుగున్నా
Peru, sorry Peru cross. So Peru cross ఎంతనా? 22?
22 సైజునా?
22 సైజు డేగా,
పచ్చకాయ డాగ, పచ్చకాయ డాగ.
పచ్చికాకి డేగా. సో పెరు క్రాస్లో ఉంది, పచ్చికాకి డేగా, 22 ఎత్తు ఉంది ఇది. సో ఏజ్ ఎంత ఉండొచ్చునా?
1.5 సంవత్సరం పై కూడా అన్న.
1.5 సంవత్సరం పైన అనేది దీనికి ఏజ్ ఉంది. ఇది ఎలా చెప్పినారనా?
అన్న ఇది 12,000. ఆల్రెడీ 2 టైమ్స్ విన్నర్ అన్న కోడి.
ఆల్రెడీ 2 సార్లు గెలిచిందంట, 2 టైమ్ విన్నర్స్. బా ఎట్ట పట్టుకోవాలి ఇప్పుడు దాన్ని. 2 టైమ్ విన్నర్ ఎంత?
12,000.
12,000 అనేది బేరం చెప్పినారండి. ఇది 12,000 అనేది ఆస్కింగ్ ప్రైస్ కిందకి చెప్పినారు. అలాగే ఇటు పక్క ఒకటి ఉంది. ఇది ఏ రంగులోకి వస్తుంది అన్నది?
కోడి నెమిలి.
కోడి నెమిలి కిందకు వస్తుంది. ఎత్తు బాగుంది ఇది. ఎత్తు ఎంత ఉంటుంది అన్నది?
24 పైనే ఉంటుంది అన్న.
24 పైన అనేది ఎత్తు ఉంది. వయసు ఎంత ఉంటుందన్నా?
సంవత్సరం అన్న.
సంవత్సరం వయసు. ఇది కూడా తూర్పు అన్న,
మెట్టపట్టం కదా.
మెత్తవాటం సంబంధించింది ఇది. ఇది ఎలా చెప్పినారన్నా?
ఇది 16,000.
16,000 కింద బేరం అనేది 5 కేజీల దాకా బరువు అనేది ఉంది ఇది.
బరువు దగ్గర దగ్గరగా 5 కిలోలు ఉంటుంది అన్న.
సో ఒకసారి సరిగ్గా నిలబెట్టండి దాన్ని. సో 24 పైన ఎత్తుంది, 5 కేజీల పైన బరువు అనేది, 5 కేజీల దాకా బరువు అనేది ఉంది. ఒక సంవత్సరం వయసు అనేది ఉంది దీనికి వచ్చేసి. ఇది ఎంత చెప్పినారన్నా?
16,000.
16,000 అనేది బేరం చెప్పినారండి. తూర్పు జాతికి సంబంధించింది. 25, 24 ఎత్తుంది, 5 కేజీల బరువు ఉంది. ఎంత చెప్పినారన్నా? 16,000.
అవునన్నా.
సో కాంటాక్ట్ నెంబర్ చెప్తాను, ఈ మూడింటికి ట్రాన్స్పోర్ట్ పంపిస్తారు బ్రదర్, మీరు కాల్ చేయవచ్చు. నెంబర్ చెప్పండి.
8919363085.
8919363085. సో ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయవచ్చండి మీరు. సో పెట్టలు చూపించటం లేదు, పెట్టలు చూపించటం లేదు అంటున్నారు. ఇలాగ సరిగ్గా నిలబడితే పెట్టలు చూపిస్తాం, లేదంటే కష్టమైపోతుంది. ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, 2 పెట్టలు ఉన్నాయి ఇక్కడ.
సో పెట్టలు చూపించడానికి ఏమి ఇబ్బంది లేదు, కానీ అవి నిలబడవు సరిగ్గా, అదే ప్రాబ్లమ్. సో అందువల్ల వీటి జోలికి పోమన్నమాట. ఎవరిదన్నా మనమేనా? ఏం చెప్పినారు నా పెట్ట ఇది? 1800. సో ఇది వచ్చేటప్పటికి 1800 కింద చెప్పినారండి. ఇదేనా 2000. సో ఇది వచ్చేసి 2000 లెక్కన ఈ పెట్ట చెప్తున్నారు. సో తిరిగి చూద్దాం మనం, అలాంటివి దొరుకుతా ఉంటే మనం చూపిస్తూ ఉంటాం, ఏం ఇబ్బంది లేదు. సో విడికాళ్ళది డేగా ఒక 6 నెలలు ఉంటుంది నా వయసు,
8 నెలలు. 8 నెలలు.
8 నెలల వయసు ఉంటుంది. హాత్ని కలబా 8 నెలల వయసు అనేది ఉంటుంది. ఇది మనకు డేగా విడికాళ్ళది. ఎంత చెప్పినారు భాయ్?
4000.
4000. 6000 కా దామ్ బతారే భాయ్. 6000 అనేది బేరం చెప్పినారు, బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. ఓకే భాయ్. ఇక్కడ ఒక 4 పుంజులు ఉన్నాయి. ఏడన్నా నీదేనా? కాదా? నీదా? ఎక్కడి నుంచినా? గూడూరా? ఎప్పుడు చూడలేదు సంతలో. సో ఈ పుంజు చాలా బాగుంది. ఇది రసంగి కిందకు వస్తుందేమో అనుకుంటాను. రసంగే కదనా? రసంగి వస్తుందా? కాకి డేగా కిందకు వస్తుంది. మొద్దు జుట్టు, పుంజు చాలా బాగుంది. ఇది బయటకు రావటం లేదు. సో మంచి హైట్ లో కనిపిస్తా ఉంది. ఒక 24 దాకా ఎత్తు ఉంటుంది. ఒక 12 నెలలు. నమస్తే అన్న.
వారం రాలేదు అడికే.
వచ్చాను కానీ తొందరగా బయటకు వెళ్ళిపోయినా, సంతలో 4 గంటలకే వెళ్ళిపోయినా. సో ఇది మంచి హైట్ లో ఉంది పుంజు వచ్చేసి. ఎంత చెప్పినారు నా ఇది? 5.5. సో బేరం చేసే అవకాశాలు ఉంటాయండి. సో ఇప్పుడు చూడొచ్చండి మీరు, 5,500 అనేది దీని ధర చెప్పినారు. 24 దాకా ఎత్తు ఉంటుంది, సంవత్సరం 12 నెలలు వయసు ఉంటుంది ఇది. సో జుట్టు వచ్చేటప్పటికి మొద్దు జుట్టు. సో 5500 అనేది ఆస్కింగ్ ప్రైస్ కింద చెప్పినారు. ఈ ఎర్ర నెమిలి, సో బరువు ఎక్కువ కనిపిస్తుంది, ఎర్ర నెమిలి కిందకు వస్తుంది.
విడికాలది Aseel విడికాలది.
విడికాళ్ళ అది చూస్తున్నా, విడికాళ్ళ కిందకు వస్తుంది ఇది వచ్చేటప్పటికి. లేదు లేదు వస్తున్నా, 3 వారాలు రాలా. వస్తాను, ఎందుకు రానా? సంవత్సరంన్నర వయసు అలా ఉంటుందండి విడికాళ్ళకి సంబంధించింది. కింద చూడొచ్చు మీరు, ఒకసారి జూమ్ చేసి చూడండి, ఐడియా వస్తుంది. సో ఇది ఎంత చెప్పినారనా?
6000 చెప్పినా 5.5 ఫైనల్ చెప్తాను.
6000 చెప్పి 5,500 అనేది 4.5 కేజీల దాకా వెయిట్ అనేది ఉంది.
4.5 కిలో వెయిట్.
విడికాళ్ళకి వస్తుంది, ఎర్ర నెమిలి కిందకు వస్తుంది ఇది. 4.5 వెయ్యి ఫైనల్. ఇది ఏ రంగులోకి వస్తుందన్నా?
ఇది బ్యాగ్ అన్నా బ్యాగా
డేగా. సో ఇది ఎత్తు ఒక 23 ఉందా?
23.
బరువు అన్న
బరువు 3 కిలోల పై మాటే.
3 కేజీలు పై మాట ఉంది, 23 ఎత్తు అనేది ఉంది. వయసు ఎంత ఉంటుందన్న?
వయసు ఎంత సంవత్సరం?
సంవత్సరం దాకా ఉంటుంది. ఇది ఎలా చెప్పినారు నా ఇది?
అది 3700 చెప్పా, 3500 ఫైనల్ ఇస్తా.
3700 చెప్పి 3500 అనేది ఫైనల్గా ఇస్తాను అంటున్నారు. అది కూడా మందేనా?
అది కూడా మన
సో ఇది కూడా 23 ఉంటుందా?
అది 23.
23 సైజు, 4 కేజీల దాకా బరువు ఉన్నట్టుగా కనిపిస్తుంది అది. వయసు ఎంత ఉంటుంది అన్నది?
వయసు 1.5 సంవత్సరం.
1.5 సంవత్సరం ఏజ్ అనేది ఉంది దీనికి. ఇది ఎంత చెప్పినారనా?
అది 4000 చెప్పా.
4000. సో ఈ 4 పుంజులు మనవి.
అవి కూడా మనలే.
అదే నాలుగు మనవే. సో ఈ నాలుగు పుంజులు ఉన్నాయి. నెంబర్ చెప్తాను అన్నగారు, మీరు కాంటాక్ట్ చేయాల్సిన.
ఇది కూడా మందే, ఇది మందే.
ఇది కూడా మందేనా? కింద ఉన్నాయా? అది వద్దా? సో ఇది ఏంటి బూడిద రంగా ఏంది ఇది? పెట్టమారనా ఇది?
పెట్టమారున్నది విడికాలది
సో విడికాళ్ళకు సంబంధించింది పెట్టమారు. సో వయసు ఇది ఎంత ఉండొచ్చునా?
ఉంటుంది నా 1.5 సంవత్సరం ఉంటుందా?
1.5 సంవత్సరం దాకా వయసు అనేది ఉంది.
షో
పెట్టమారులోకి వస్తుంది. డేగా డేగా అనుకోవచ్చా?
డాగా డాగా
డేగా కిందకు వస్తుంది ఇది. ఇది ఎలా చెప్పినారనా?
4.5 చెప్తున్నా, 4,000 ఫైనల్ ఇస్తాను.
4,500 చెప్పి 4,000 అనేది ఫైనల్గా ఇస్తాను అంటున్నారు. సో కింద ఒకటి ఉంది. ఇది కాకి డేగనా కొండేగా?
డాగ డాగ కాకి డాగ
కాకి డేగలోకి వస్తుంది. ఇది కూడా ఒక 23 ఎత్తు అనేది ఉంటుంది. 3.5 కేజీల దాకా బరువు అనేది ఉంటుంది. 3.5 కేజీల దాకా బరువు ఉంది. అటు అడ్డు నిలబడనా? 3.5 కేజీల దాకా బరువు అనేది ఉంది. ఇది ఎలా చెప్పినారనా?
4.5 చెప్తున్నా.
4,500 అనేది బేరం చెప్తున్నారు. బేరం చేసే అవకాశం అయితే ఉంటుంది. అంతనా అయిపోయినాయా?
ఇది
అవి వద్దులే, ఇది ఒకటే.
విడికాలమేనా? ఎన్ని పట్టా పిల్లలా?
విడికాళ్ళకు సంబంధించిన పట్టా పిల్లలు అనేవి ఉన్నాయి.
పట్టా పిల్లలు పుంజులు
పట్టా పిల్లలు పుంజులు అనేవి ఉన్నాయి. ఇవి ఎలా చెప్పినారనా?
పెట్టలేపరా.
పెట్ట లేపదు.
పట్టా పిల్లలు రెండు పిల్లలు పట్టా పిల్లలు వచ్చి 4,000 4,000 చెప్తున్నాం. ఇది వచ్చి 5.5.
ఇది వచ్చేసి 5,500. సో ఈ రెండు పట్టాలు వచ్చేసి 4,000 4,000.
పట్టా పిల్లలు 4,000
సో బేరం చేసే అవకాశం ఉంది. పెట్టని చూద్దాం ఒకసారి. ఆ కింద ఉండేది కూడా మందే అన్న?
మందే.
కోడి డేగనా ఇది? కాకి డేగ?
ఆహా, కాకి డాగ
కోడికి వస్తుంది. కాకి డేగ కిందకు వస్తుంది. బరువు బొంగు తెలుపుల కాకి డేగ బరువు అనేది ఉంది.
బొంగు తెలుపులు కాకి డాగ విడికాలకు సంబంధించిన
విడికాళ్ళకు సంబంధించిన పుంజు ఇది. సో బరువు బాగానే ఉంటుంది. ఒక 24 దాకా ఎత్తుంది. ఎంత చెప్పినారు నా ఇది?
6
6,500. 6,500 అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్తున్నారు. బేరం చేసే అవకాశం 5 కేజీలు ఉంటుందా?
ఉందిరా 5 కేజీలు వెయిట్ అట్లే ఉండు, అట్లే ఉండు. పెట్టలు లేపుతా ఉండు విడికాలు.
లేప్ లేప్. సో పెట్ట ఒకటి ఉంది ఇక్కడ, పూల పెట్ట, ఇది కూర్చొని ఉంది. సో చూపిద్దాం, లేదంటే కిందకి పెట్టడానికైనా ట్రై చేద్దాం.
అది కూడా విడికాలు.
విడికాళ్ళకు
బెటర్ బెటర్.
సంబంధించిన పెట్ట పూల ఉంది. ఇది చాలా బాగా కనిపిస్తా ఉంది. ఎన్న గుడ్లు పెట్టుండదు నా ఒక్కరైనా?
ఒక్కరు పెట్టింది
ఒక్కారు పెట్టింది. ఎంత చెప్తున్నారు నా ఇది? ఎంత చెప్పినారు?
3,000.
3,000 అనేది చెప్తా ఉన్నారండి. పెట్ట వచ్చేటప్పటికి విడికాళ్ళ అది జర్స పెట్ట అంటున్నారు. పూల ఒక్కారు గుడ్లు పెట్టిందంట ఇది. సో వీటన్నిటికీ సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ నేను చెప్తాను. ఆ నెంబర్ అనేది మీరు నోట్ చేసుకోవచ్చు. సో ట్రాన్స్పోర్ట్ అయితే పంపిస్తారు అన్నగారు వచ్చేసి. ఇప్పుడు దాకా మీరు స్క్రీన్ మీద ఏదైతే పుంజులు చూసారో వాటి గురించి నెంబర్ చెప్తాను, రాసుకోండి.
7093855941.
7093855941. సో ఈ పుంజులన్నీ ఒకే వ్యక్తివి, పెట్టతో సహా. మీకు ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి, మీకు ట్రాన్స్పోర్ట్ అనేది పంపిస్తారు ఎక్కడికైనా. ఓకే అండి. సో ఇది వచ్చేసి విడికాళ్ల పుంజ అండి. ఇది వచ్చేసి విడికాళ్ల పుంజ అండి. సో దుమ్ము చాలా ఎక్కువ లేచిపోయింది ఇక్కడ ఇప్పుడు. విడికాళ్ళది డేగా. క్యా ఉమర్ జనాబ్? 15 నెలలు. సో 15 నెలల పుంజు వచ్చేటప్పటికి విడికాళ్ళది. ఎంత హైట్ హై బా?
బీస్పూర్ 3. బటన్ హైట్ వచ్చేసి 26, సారీ బటన్ హైట్ వచ్చేసి 16 17 ఉంటుంది. ఇది 23 ఎత్తు, హెడ్ నెక్ వెయిట్కి 23 చెప్తారు. సో ఇది ఎంత చెప్పినారు భాయ్? 4500, 4500 అనేది ఆస్కింగ్ ప్రైస్. విడికాళ్ళది. ట్రాన్స్పోర్ట్ ఏమైనా పంపిస్తారు భాయ్? పంపిస్తారా? నెంబర్ చెప్పండి భాయ్. 9160449287. సో ఈ నెంబర్కి కాంటాక్ట్ చేస్తే ఇది విడికాళ్ళది, 15 నెలల వయసు ఉంది. బతా దామ్ కెత్త బోలే దామ్ ధర 4.5, 4500 అనేది బేరం చెప్పినారు. ఇదే నెంబర్కి ఈ విడికాళ్ళ పట్టా పుంజు కూడా ఉంది. సో ఇది కూడా ఇస్తానంటున్నారు. సో దీనికి కూడా మీరు కాల్ చేయవచ్చు. విడికాళ్ళకి పెట్ట కూడా ఒకటి ఉండాలా? పెట్ట అయిపోయింది భయ్, పెట్ట ఒకటి అయిపోయిందా? సో ఇప్పుడే వీడియో తీసాను, అప్పుడే అయిపోయింది అది పెట్ట వచ్చేటప్పటికి. ఈ పెట్ట కూడా ఉంది. సో ఈ మూడు కావాలంటే మీరు బ్రదర్ కాల్ చేయవచ్చు. నికాలో రకో. ఈ మూడు పుంజులు కావాలంటే మీరు చేతిలో పట్టుకోకూడదు భయ్. ఓ హోగా. సో చూపిస్తాను నేను. ఇది కూడా విడికాళ్ళకి సంబంధించిన పుంజు. ఇది వయసు ఎంత ఉంది భయ్? ఇది కూడా విడికాళ్ళది పుంజు వచ్చేటప్పటికి డేగా 1.5 సంవత్సరం వయసా. సో ఈ నాలుగు ఇప్పుడు మీరు ఏదైతే చూసారో మూడు పుంజులు ఒక పెట్ట, దానికి సంబంధించిన నెంబర్ ఆయన చెప్పినారు. ధర ఏం చెప్పారు? ఇది 5,500, 5500 అనేది ఆస్కింగ్ ప్రైస్ బ్రదర్ ఇది. అచ్చా బాయ్, మార్కెట్లో చివరి వారం కాబట్టి అన్ని వైపులా పుంజులు అనేటివి ఉన్నాయి, చాలానే కనిపిస్తా ఉన్నాయి. చూద్దాం, నాకు ఇక్కడ ఒక చిలకముక్కు పుంజు కనిపించింది, అది వెళ్ళి చూద్దాం ఏదైనా ఉందా వెళ్ళిపోయిందా అనేది ఒకసారి చూసుకుని వద్దాం. ఇక్కడ ఇలాంటిదే ఒకటి రసంగి చూశాను నేను ఇందాక, పొడుగు తోక పర్లాది, అది కనిపించలేదు, ఇది ఉంది ఇక్కడ. సో ఇది 24 దాకా ఎత్తు ఉంటుంది. 3000 అనేది ధర చెప్తున్నారు దీనికి. 3000 అనేది ఆస్కింగ్ ప్రైస్ కింద చెప్పినారు. బేరం చేసే అవకాశాలు అయితే మార్కెట్లో ఉంటాయి. సో ఇలాంటిదే ఇంకొకటి చూశాను నేను, సేమ్ రంగు, అది కూడా బాగానే ఉండింది. అది 3000, 3000, 3.5, 3500 ఆస్కింగ్ ప్రైస్.
3.5.
బేరం చేసే అవకాశం అయితే కనిపిస్తుంది మనకు. పుంజు అయితే మనకు బాగానే ఉంది. ఇది రసంగిలోకి వస్తుంది. ఏజ్ కూడా ఒక 13 నెలలు అట్లా ఉంటుంది దీనికి వచ్చేటప్పటికి, 13-14 నెలలు ఉండదు. ఇంకా ఆ సెక్షన్కి మనం వెళ్ళాం, అక్కడ పుంజులు అయితే ఉన్నాయి. సో చాలానే ఉన్నాయి, అందరూ చేతుల్లో పట్టుకుని ఉన్నారు, అక్కడ చూపించలేము కాబట్టి. సో ఇటు వెళదాం. ఇక్కడ అన్నీ ఉన్నాయి, పుంజులు అన్నీ ఉన్నాయి. సంక్రాంతి కాబట్టి లాస్ట్ వారం ఇది, బాగానే వచ్చున్నాయి పుంజులు వచ్చేటప్పటికి. మీడియం సైజ్ పుంజులు చూస్తున్నారు కదా, చాలానే ఉన్నాయి పుంజులు వచ్చేసి. ఈ బ్యాచ్లో ఒక 7 పుంజులు దాకా ఉన్నాయి ఇక్కడ. సో ఇలాంటి చేతుల్లో పట్టుకుని ఉండేటివన్నీ చూపించలేకపోతున్నాం అనమాట. సో ఇక్కడ ఈరోజు సారథి అన్న కూడా ఇక్కడ రాలేదు. సో ఇవన్నీ పుంజులు కనిపిస్తాయి. పెట్టమారు ఒకటి ఉంది ఇక్కడ, చూద్దాం ఇది ఎవరిదో. పెట్టమారు చాలా బాగుంది, చాలా మంచి హైట్ ఉంది, 24 దాకా ఎత్తు ఉంటుంది ఇది పెట్టమారు వచ్చేసి. ఎవరిదన్నా?
వెళ్ళిపోయాడా చూడగానే? రేట్ చెప్పండిలే చాలు, మిమ్మల్ని చూపించను. వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు బ్రదరు. ఏం చెప్పినారు బ్రదర్?
7.5 చెప్పు.
7,500. సో 24 దాకా ఎత్తుందండి. ఒక 12 నెలలు 13 నెలలు అట్లా వయసు ఉంటుంది. చాలా బాగుంది. ఇది డేగలోకి వస్తుంది అనుకుంటున్నాను.
పెట్టమారు.
పెట్టమారు వచ్చేసి చాలా బాగుంది పుంజు, చూడొచ్చు మీరు.
చింతపిక్కల పెట్టమారు.
చింతపిక్కల పెట్టమారు. సో కాంటాక్ట్ నెంబర్ ఏమైనా పెట్టుకుంటారు బ్రదర్? పెట్టుకుంటారా?
9392025754.
9392025754. సో పుంజు చాలా బాగుంది ఇది. నెంబర్ కాల్ చేయండి, మీకు ట్రాన్స్పోర్ట్ ఏదైనా ఉంటే పంపిస్తారు బ్రదర్ వచ్చేసి.
సేలం పర్లా, సేలం పర్లా.
సేలం జాతి పర్లా 6,000 అనే చెప్పినారు.
6,000 సేలం పర్లా.
market మొదట్లో ఈ సంత 10-11 సంవత్సరాల క్రితం వీడియో తీసినప్పుడు స్టార్టింగ్ మనకు ఫస్ట్ నిలబడేసి ఈ పుంజు ఇంత ఆ పుంజు ఇంత అని చెప్పి దగ్గరుండి market మొత్తం తిప్పించి నేను చెప్తాను రండి ధరలు అని చెప్పిన వ్యక్తి ఈయనే ఫస్ట్ మనకు 10-11 సంవత్సరాల క్రితం. ఒకటేనా ఈరోజు? ఓకే, 6,000 అనే చెప్పినారు సేలం జాతి పర్లా. సో ఎప్పుడు మీకు సంతలో కనిపిస్తూ ఉంటారు, అయినా ఇక్కడే market లో కనిపిస్తూ ఉంటారు. మంచిది బాబాయ్.
20 కోళ్ళు.
ఇంటికాడ ఒక 20 దాకా ఉన్నాయి. సో మీరు డైకాస్ రోడ్, ఏం పేరు?
రోడ్డు. బాలయ్య బాలయ్య అంటే ఎవరైనా చదువుతారు.
బాలయ్య. డైకాస్ రోడ్ బాలయ్య కోళ్ళు. బ్రదర్ దగ్గర ఒక 2 పుంజులు ఉన్నాయి. ఇది పెట్టమారుకు వస్తుంది, డేగలోకి వస్తుంది.
పెట్టమారు.
ఇది డేగలోకి ఎర్ర పెట్టమారు, 24 దాకా ఎత్తుంది, 3 కేజీల దాకా బరువు అనేది కనిపిస్తుంది.
ఎర్రపేటమారు. 24 హైటు, 3 కిలోల వెయిటు,
అది 10 నెలల వయసు అనేది చెప్తా ఉన్నారు.
10 నెలల వయసు.
ఎలా చెప్పినారు నా ఇది?
4500.
4,500 అనేది బేరం చెప్పినారు.
కొద్దిపాటి డిస్కౌంట్ ఉంది, కొద్దిపాటి డిస్కౌంట్.
బేరం చేసే అవకాశం అయితే ఉంటుంది, బేరం చేయవచ్చు. కింద ఒకటి ఎర్ర నెమిలి కిందకు వస్తుంది. సైజు 23 ఉందన్నా,
23 సైజు, 3.5 కిలో వెయిటు,
3.5 కేజీ బరువు,
10 నెలల వయసు, 12 నెలల వయసు, 4500.
12 నెలల వయసు, 4,500 అనేది బేరం చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి.
నెంబర్ అంతే.
రెండేనా? సో నెంబర్ చెప్తానంటున్నారు, నెంబర్ రాసుకోండి. నెంబర్ చెప్పండి.
9550994166.
9550994166 ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి, ట్రాన్స్పోర్ట్ అనేది పంపిస్తానంటున్నారు.
ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా చేస్తా.
సో ఈ రెండు పుంజులు ఉన్నాయి బ్రదర్ దగ్గర. సో ఇది market స్టార్టింగ్ పాయింట్ అనమాట. market స్టార్టింగ్ పాయింట్ ఇది. మనం బస్ స్టాండ్ నుంచి రైల్వే స్టేషన్ నుంచి దగ్గరే అవుతుంది. రైల్వే స్టేషన్ నుంచి ఒక 3 కిలోమీటర్లు ఉంటుంది. బస్ స్టాండ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. కూరగాయల market కాడికి వెళ్ళాలని చెప్తే ఎవరైనా చూపిస్తారు. అక్కడి నుంచి చేపల market దగ్గరే ఉంటుంది అనమాట. మీకు అడ్రస్ వచ్చేసి. పుంజులు చాలానే ఉన్నాయి, మనం ఫ్రేమ్ పెట్టడానికి లేదు. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ట్రాఫిక్ అనేది ఉంటుంది కొద్దిగా ఈ కార్నర్లో. ఒకసారి అటు వెళ్ళి చూసుకుని వచ్చేద్దాం, ఏమైనా ఉన్నాయా లేవా అనేది ఒక ఐడియా వచ్చేస్తుంది. సో కోడి నెమిలి కూడా బాగా కనిపిస్తుంది. పట్టా అనేది కూడా చాలా బాగా కనిపిస్తుంది. పట్టా వచ్చేటప్పటికి ఇటు నుంచి చూస్తే బాగుంది. సో ఇది market ఎంట్రన్స్ అన్నమాట ఇది. సో కొద్దిగా ట్రాఫిక్ ఉంటుంది ఇక్కడ మనకు.
ఇది జంక్షన్, ఇది చేపల market. చేపల market అంటే మీకు అడ్రస్ ఎవరైనా చెప్తారనమాట. మీరు కూరగాయల market కాడ దిగేసి ఇటు రావచ్చు. సో ట్రాఫిక్ చాలా ఎక్కువ ఉంది. ఇక్కడతోటి వీడియో ఎండ్ చేద్దాం. ఇటు పక్క ఏం లేదు. నేను రావడమే లేట్గా వచ్చాను. తర్వాత ఇక్కడ ఒక 20 నిమిషాలు తిరిగాను నేను ఇక్కడ లోకల్గా. సో 9 అట్టా కావస్తుంది టైం. ఇదే మనకు మెయిన్ సర్కిల్. సో ఇది విడికాళ్ళది పెట్ట పుంజు రెండు ఉన్నాయి బ్రదర్ దగ్గర. ఎంత చెప్తారు అడిగి తెలుసుకుందాం. సో పుంజు వచ్చేసి డేగలోకి వస్తుంది. ఒక 12 నెలలు అట్టు ఉంటుంది వయసు వచ్చేసి. ఇది చాలా బాగుంది పుంజు. ఆయన ఫోన్లో మాట్లాడుకుంటున్నారు, కానీ ముక్కు కొద్దిగా ఇరిగిపోయింది దీనికి. సో ఇంకా అవుట్. సో ఇదండి market. ఇంకా నెక్స్ట్ వీక్ మళ్ళీ కలుద్దాం వీడియోలో వచ్చేసి చూద్దాం. అటు ఇంకా వీడియో ఆపేద్దాం. ఈ మజాహర్ భాయ్ దగ్గరికి వెళ్ళాలా వీడియో తీయడానికి.